లక్ష్మీదేవి అమ్మవారి మంగళహారతి పాట ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఇట్ల రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గాల పాల వెళ్ళి పసిపాల వైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాలవెల్లి పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందమ్మా వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం ఉండుము తల్లి వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం ఉండుము తల్లి సామ్రాజ్య జననీ మాపైవే మారు కరుణ కలిగి సామ్రాజ్య జననీ మాపైవే మారు కరుణ కలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనములిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందనమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందనమ్మా నవరత్నాల నీ నగుమూము తల్లి వరలక్ష్మి తల్లి కనకరాశుల కళ్యాణి నవరత్నాల నీ నగుమూమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాశుల కళ్యాణి కుసుమ కోమల సౌందర్యరాశి లోక పావని శ్రీవరలక్ష్మి కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీవరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు కొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు నమ్మ